లడ్డూకు సంబంధించి, లడ్డూలో నెయ్యి క్వాలిటీకి సంబంధించి అప్పట్లో జరిగిన కుట్రకు సంబంధించి తాజాగా ప్రభుత్వం సిట్ వేసింది. ఈ సిట్లో ఏం తేలబోతుంది అనేది, సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఖచ్చితంగా దీని మీద పూర్తి విచారణ చేసి కుట్రను బయటకు తీస్తే చాలా అద్భుతం. ఇందులో అధికారుల తప్పిదం ఉందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఒక ఈవోనో, ఇప్పుడు ప్రధానంగా అప్పటి ఈవో ధర్మారెడ్డి మీదే ఎక్కువ విమర్శలు వినిపిస్తున్నా, ఎక్కువ ఆరోపణలు కూడా చేస్తున్నారు రాజకీయంగా. ఇది ఒక ఎత్తు అయితే, అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పాలకులకి లేదంటే అక్కడ అధికారుల మీద పూర్తిగా వదిలేసి, ఎందుకంటే ఆయన మీద ఎలాగ ఒక క్రైస్తవుడు అనే ఒక ఇది ఉంది కాబట్టి, ఒక ముద్ర ఉంది కాబట్టి, హిందూ ధర్మాన్ని పరిరక్షించడంలో కానీ హిందువుల ఆలయాలను కాపాడే విషయంలో కానీ మొదటి నుంచి ఆయన కాస్తంత నిరాసక్తగానే ఉంటారు, ఆయన నిర్లక్ష్యంగానే ఉంటారని. ఎందుకంటే అప్పట్లో అంతర్వేదిలో రథం దగ్ధమైనప్పుడు అప్పుడు ఆ పార్టీకి సంబంధించిన కొడాలి నాని లాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, లేదంటే రాముడి గుడిలో రాముడి విగ్రహం తల నరికేసి వెళ్ళిపోయినప్పుడు దానికి సంబంధించి లైట్ తీసుకోవడం కానీ, ఇవన్నీ ఖచ్చితంగా హిందుత్వాన్ని పూర్తిగా పక్కన పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన హయాంలో పెద్దగా పట్టించుకోలేదు అనేది. ఇప్పుడు తాజాగా ఈ కల్తీ నెయ్యి తిరుమల లడ్డూకు సంబంధించి శ్రీవారి ప్రసాదం గురించి ఎప్పుడైతే బయటకు వచ్చిందో, నిజంగా ఇప్పుడు ఈ సిట్ గనక ఈ కుట్రని తేలి తేలిస్తే ఇది ఒక అతిపెద్ద థ్రెట్ అవుతుంది. ఎందుకంటే హిందూ సమాజం ఇటువంటి వాటిని యాక్సెప్ట్ చేయదు. హిందుత్వం విషయం వచ్చేసరికి ఖచ్చితంగా ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. హిందువుల మనోభావాలతో ఆడుకునే ఒక ఆట ఒక రకంగా. ఇటువంటి ఆటలను రాజకీయాల వరకు ఉపయోగించుకుంటే ఓకే, అది ప్రజల వరకు తీసుకొస్తే మాత్రం రేపు సిట్లో గనక ఇటువంటి కుట్ర జరిగింది, తక్కువ రేటుకి నెయ్యి కొనుక్కోవడం కోసం హిందుత్వాన్ని దెబ్బతీసేలాగా, హిందూ ధర్మాన్ని, ఆలయ పవిత్రాన్ని పవిత్రతను దెబ్బతీసేలాగా అధికారులు వ్యవహరించారు అనే విషయం గనక తేట తెల్లమైతే అది ఊహించని థ్రెట్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద థ్రెట్.